హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో రెండో శ్రావణ శుక్రవారం రోజు వీడియో అయితే మీతో షేర్ చేయబోతున్నాను. నా పూజ, నెక్స్ట్ నేను ఎలా ప్రిపరేషన్ చేసుకున్నాను, ప్రసాదాలు అవి. ఇంకోటి ఏంటంటే ఈరోజు ఒక స్పెషల్ డే ఉందన్నమాట, అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగే రంగోలీ చూసారు కదా, అటువైపు అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టి సింపుల్ రంగోలీ వేసుకున్నాను. అయితే బాల్కనీ అనేది కొంచెం చేంజ్ చేస్తున్నానండి. అది అంతా కూడా ఒక వీడియో లాగా ఎడిట్ చేసి మీకు పెడతాను. అయితే బాల్కనీ మొత్తం ఒకే రోజు మీకు అంటే ఒకే రోజు నేను అదంతా చేయలేదు, కాకపోతే ఒక వీడియో లాగా షేర్ చేసి మీకు తప్పనిసరిగా షేర్ చేస్తానండి. ఆ వీడియో మొత్తం కూడా అంటే ఒక 3 డేస్ పట్టిందనమాట బాల్కనీ మొత్తం నీట్గా సర్దడానికి. అదంతా తప్పనిసరిగా పెడతాను. అయితే ముందైతే ఈ వీడియోని చూసేద్దాం. ఇంకా ఫస్ట్ తులసమ్మ ఉంటుంది కదా, అటువైపు క్లీన్ చేసి అలా సింపుల్ రంగోలీ పెట్టుకున్నా. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా క్యారేజ్ ఉందండి, క్యారేజ్ అవి కుక్ చేశాను. బెండకాయ పులుసు, నెక్స్ట్ రైస్ అవి కుక్ చేశాను. దానివల్ల పూజ వచ్చేసరికి చాలా లేట్ అయిపోయిందండి. పూజ నేను దీపారాధన అన్నీ చేసేసరికి 8 అలా అనమాట. నేను ఫ్రెష్ అప్ అయ్యి దీపారాధన చేసే టైంకి అరౌండ్ 8:10 అలా అయిపోయింది. కొంచెం ఎర్లీగానే లేచాను, కాకపోతే పూజ అయ్యేసరికి ఆ టైం అయిందనమాట. యాక్చువల్గా చెప్పాలంటే ఫీవరు వచ్చి 2 వీక్స్ నుంచి ఫీవర్ ఫీవర్ అంటున్నాను కదా, ఆ ఫీవర్ వల్ల అస్సలు నైట్ అంతా నిద్ర ఉండట్లేదండి. ట్యాబ్లెట్స్ వేడో లేకపోతే ఏంటో సమ్ తెలియట్లేదు. మార్నింగ్ అయితే లేవలేకపోతున్నాను. దానివల్ల కొంచెం లేటుగా లేవడం ఇవన్నిటి వల్ల క్యారేజ్ అయ్యేసరికి లేట్ అయింది. దానివల్ల పూజ కూడా లేట్ అయిపోయిందనమాట. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా దీపారాధన చేసేసరికి 8 అయిందనమాట. ఇంకా వెండి సామాన్లు కిందటిలాగే వెండి సామాన్లోనే దీపారాధన అవి చేసుకుంటున్నాను. అయితే హెయిర్ అలా పెట్టేసి దీపారాధన చేస్తున్నారు ఏంటి అనుకోవచ్చు. నాకు అసలు హెల్త్ బాగాలేదు కదండి, ఇంకా కోర్స్ వాడుతూనే ఉన్నాను. మళ్ళీ కామెంట్ చేయకండి హెయిర్ ఏంటి అలా ఫుల్గా వదిలేశారు అని. ఫుల్ తడిగా ఉందండి, చూస్తేనే తెలిసిపోతుంది. అదేమైనా సిగ్గు కట్టడం కానీ జడేయడం కానీ చేశాను అంటే ఇంకా ఫుల్ ఫీవర్ ఇంకా ఎక్కువైపోతుంది. అందుకనేసి అయితే అలా హెయిర్ చిన్న క్లిప్ పెట్టేసి వదిలేసాను. ఇంకా దీపారాధన అన్నీ అయిపోయి ఇంకా ఆ రోజు అయితే అమ్మవారికి తాంబూలం, నెక్స్ట్ కొబ్బరికాయ అన్నీ రెండో సోమవారం కొబ్బరికాయ అన్నీ తెచ్చుకున్నాను. అవైతే కొబ్బరికాయ అన్నీ కొట్టేసి కొబ్బరికాయ నీళ్ళు కూడా తల్లిపైన అభిషేకం లాగా చేసుకున్నాను. ఇంకొచ్చేసరికి కిందటి వారం పులిహోర చేశాను కదా, ఈ వారం స్వీట్ ఏదైనా చేద్దామనేసి అయితే పాయసం చేస్తున్నానండి. ఫస్ట్ అయితే పాలు పెట్టుకున్నాను. పాలు వేడయ్యేసరికి ఇటువైపు డ్రై ఫ్రూట్స్ అవి ఉంటాయి కదా, కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు అయితే వేయించుకున్నాను. వేయించుకొని తీసుకున్న తర్వాత అదే దాంట్లో అయితే మళ్ళీ సేమియా కూడా వేయించుకున్నానండి. అదే దాంట్లో నెయ్యి వేసాను కదా, ఇంక వేరే కడాయిలు ఎందుకని అందులోనే వేయించుకున్నాను. అలా వేయించుకుని అన్నీ చేసేసరికి పాలు కూడా బాగా మరిగిపోయాయి. బాగా మరిగిపోయాయి కదా అనేసి అయితే ఇంకా ముందుగా వేయించుకున్న సేమియాని కూడా వేసుకున్నాను. సేమియా వేసుకొని, సేమియా ఎప్పుడైనా కొద్దిగా ఉడికింది అనుకునేటప్పుడే మీరు షుగర్ వేసుకోండి, లేకపోతే కొంచెం గట్టిగా తగులుతుందనమాట. అలా కాకూడదు అనుకుంటే మీరు పాలు కొంచెం బాగా మరిగిన తర్వాత సేమియా వేసి, సేమియా కూడా లైట్గా కుక్ అయిన తర్వాతే మీరు షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకున్న తర్వాత 2 యాలచి అయితే దంచేసాను, పొడి ఏం వేయట్లేదు. దంచేసి అవి నెక్స్ట్ ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకున్నానండి. వెంట వెంటనే వేయలేదు, కాకపోతే వీడియో అనేది ఎడిటింగ్లో అలా కట్ చేశాను అనమాట. మొత్తం వీడియో పెడితే మీకు కూడా బోర్ కొడుతుంది కదా. అయితే ఇలా చూసారు కదా, సేమియా పాయసం అనేది రెడీ అయిపోయింది. ఇంకా దీపాలు అయితే ఇంకా అప్పటికే ఇంకా వెలుగుతూనే ఉన్నాయండి. అంటే యాక్చువల్లీ చెప్పాలంటే దీపారాధన చేయగానే స్టార్ట్ చేశాను ప్రసాదం చేయడం అనేది. అప్పటికి పిల్లలు అంతమంది స్కూల్కి అయితే వెళ్ళిపోయారు ఎటు వాళ్ళు అటు. ఇంకా నేనైతే ప్రశాంతంగా దీపారాధన చేసుకున్నాను ఈరోజు. రెండో శ్రావణ శుక్రవారం అయితే పూజ ఇలా అయిందండి. నాకెందుకో దేవుడి గది అలా చూపించాలనిపించింది, చాలా కలగా అనిపించింది అనమాట. ఇంకా మార్నింగ్ వీడియోస్ అయితే అవే. ఇది అరౌండ్ ఈవినింగ్ 6:30 కలా. ఆ రోజైతే మా హస్బెండ్ బర్త్డే అండి. ఎలా అయినా సర్ప్రైజ్ చేద్దామని ఇద్దరు పిల్లలు కూడా, ఇద్దరు పిల్లలు ఉండడం వల్లే సాధ్యమైంది. తనే బన్నీ. నేనైతే ఇలా సర్ప్రైజ్ చేయకపోదునేమో, అంటే చెయ్యాలని ఉన్న కేక్ తేవడం అవన్నీ అతనికి తెలియకుండా అవ్వదు కదా. పిల్లలు ఉండడం వల్ల వాళ్ళ ఫ్రెండ్స్తో సైకిల్తో వెళ్ళి కేక్ అవి తీసుకొచ్చారు. కూల్ కేక్ చిన్నది ఆర్డర్ పెట్టామన్నమాట. అదైతే అతనికి తెలియకూడదు అనేసి చాలా ప్రయత్నాలు చేసాం. లాస్ట్కి అయితే తెలియకుండా అతను బెడ్రూమ్లో ఉంటుండగా కేక్ అయితే ఇలా సింపుల్గా ఆ కేక్ అన్నీ పెట్టి చిన్న డెకరేషన్ అయితే ఏం చేయలేదండి. హ్యాపీ బర్త్డే అని అలా స్టిక్కర్స్ అయితే పెట్టేసాం. ఇంకా ఐస్ క్లోజ్ చేసి అయితే తీసుకొచ్చాను. హ్యాపీగా ఫీల్ అయ్యారు. అతను హ్యాపీగా ఫీల్ అయ్యారు లేదు కానీ పిల్లలు నేనైతే హ్యాపీ. ఎందుకంటే అతనికి ఇటువంటివి అస్సలు ఇష్టం ఉండదు. కాకపోతే అస్సలు ఇటువంటి బర్త్డేలు కానీ అవి పట్టించుకోరనమాట. ఎందుకు అవన్నీ అంటారు. పిల్లలకైతే చేస్తారు కానీ అతనికి ఇష్టం ఉండదు. అటువంటిది మేము సర్ప్రైజ్ చేసేసరికి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలా సర్ప్రైజ్ చేస్తున్నారా అందుకే హడావిడి పడిపోతున్నారా అని. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా తీసుకొచ్చారు. వాళ్ళే వీడియో తీస్తున్నారండి, మా పక్కింటి పిల్లల వాళ్ళు. ఇంకా అందరం అయితే కేక్ అయితే తినిపించేస్తాం. కేక్ తినిపించేసాక అలా చిన్న ఫోటో తీసుకుంటున్నాం అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడైతే షర్ట్ అయితే తీసుకున్నానండి మా హస్బెండ్కి గిఫ్ట్గా. ఎప్పుడు ఏమి ఇవ్వను కదా, ఏమైనా తీసుకుందామని షర్ట్ తీసుకున్నాను. షర్ట్ ఇంకా ఇది కూడా ఉందా సర్ప్రైజ్ అంటున్నారు. కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట. చూసారు కదా ఫేస్లో కనిపిస్తుంది. షర్ట్ వచ్చేసరికి లైట్ ఎల్లో ఉంటుంది కదా, అది లైటింగ్లో అయితే కనిపించట్లేదు. లైట్ ఎల్లో అండి, లెమన్ ఎల్లో ఉంటుంది కదా, అలా వస్తుంది. దగ్గర నుంచి చూస్తే బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా షర్ట్ అవి తీసుకున్న తర్వాత ఒక్కొక్కరు అయితే వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఫ్రెండ్స్ కూడా విషెస్ అయితే చెప్తున్నారు. ఏంటి అంటే ఆ రోజు ఫ్రైడేనే, నాకు కూడా ఫీవర్ కదా, నేనేం తిన్ను. కాకపోతే ఇంతమంది వచ్చారు కదా, మా తనీష్ ఉన్నాడు అంటే అండి అందరూ ఉండాలి, అందరూ కావాలి, అందరికీ పెట్టాలనే థాట్ ఉంటుంది మా పెద్దోడికి. ఇది అయిపోతుంది అదేం ఉండదండి, అందరూ నా వాళ్ళు అన్నట్లే ఉంటాడు మా పెద్ద అబ్బాయి. ఇంకమ్మ మా ఫ్రెండ్స్ వచ్చారు కదా, వాళ్ళకి ఏమైనా స్పెషల్ చెయ్యి ప్లీజ్ అమ్మ అన్న. అమ్మ ఈరోజు ఫ్రైడే కదా, నాన్ వెజ్ ఏం కుక్ చేయకూడదు అంటే ప్లీజ్ అమ్మా ప్లీజ్ అమ్మ అన్నాడు. అందుకనేసి అయితే ఫ్రైడ్ రైస్ అలా, సారీ అండి, వెజిటేబుల్ బిర్యానీ ఉంటుంది కదా, వెజిటేబుల్ బిర్యానీ ప్రిపేర్ చేద్దామనేసి అయితే అన్నీ కట్ చేసి పెట్టున్నాము. వీళ్ళు చూసారు కదా కేక్ తింటున్నారు. కేక్ తినే లోపు అయితే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తాను అనమాట. బంగాళదుంప, క్యారెట్, బీట్రూటు అవన్నీ కట్ చేసేసి ఇంకా బిర్యానీ అయితే ఇటువైపు పోపు పెట్టుకుంటున్నాను. నార్మల్ బిర్యానీ ఎందుకు, నేను తినకపోతే ఏమైంది, వాళ్ళైనా తింటారు కదా, పిల్లల దగ్గర ఎందుకు అనేసి అయితే ఇంకా ఎగ్స్ కూడా బాయిల్డ్ ఎగ్స్ ఉంటాయి కదా, ఎగ్స్ కూడా అయితే అలా ఉడకబెట్టేసాను. అంటే లైట్గా ఎగ్ బిర్యానీ అన్నట్లుగా అలా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. దాంతోపాటుగా చూసారు కదా vegetable biryani, boiled egg, onions, lemon ఇవన్నమాట స్పెషల్స్ మా హస్బెండ్ బర్త్డే సందర్భంగా అనుకోవాలి. ఇవైతే అన్నీ చిన్న వీడియో తీసాను. ఇంకా అందరూ కూడా హాయ్ చెప్తామా ఆంటీ, మీ ఛానల్లో కనిపిస్తాము, నీట్గా వీడియో తీయండి అని వాళ్ళే తొందరండి బాగా. వాళ్ళ సపోర్ట్ లేకపోతే ఇంకా చేయకపోదునేమో. వాళ్ళే వీడియో కూడా షూట్ చేయండి ఆంటీ పర్వాలేదు ఏం కాదు అనేసి. నాన్న తింటారు, ముందు తింటారా లేదా అడగాలి కదా, మళ్ళీ నేను కుక్ చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయారు అనుకోండి ఇంకా వేస్ట్ అయిపోద్ది కదా అనేసి అంటే, తింటామా అంటే ఏం కాదు తింటాము అనేసి అంటే అప్పటికప్పుడు అయితే కుక్ చేసేసాను. ఇంకా వేడి వేడిదండి, అలా స్టవ్ ఆఫ్ చేసాను లేదు పెట్టేస్తున్నాను. అప్పటికే అరౌండ్ 8:20 అలా అయిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలి కదా మళ్ళీ తిడతారేమో అనేసి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఫుడ్ అనేది పెట్టేశాను. ఇంకా బిర్యానీ నెక్స్ట్ ఎగ్స్ అయితే అందరికి వేసేసాను అనమాట వాళ్ళకే. ఇంకా ఫ్రైడే కదా, నేను ఫ్రైడేనే కాదు ఫీవర్ వచ్చి ఇంకా 2 వీక్స్ అయింది కదా, నాన్ వెజ్ ఇంకా ఏం ముట్టలేదు. అది కాక ఫ్రైడే రోజు శ్రావణ శుక్రవారం వారాలు అంటే నాన్ వెజ్ అనేది తినను, అందుకనేసి అయితే అలా ఆ రోజు నేనేం తినలేదు. ఎలానో వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను కదా అనేసి అదే తినేద్దాం అనేసి అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఇలా అయిందండి బర్త్డే రోజు, రెండో శ్రావణ శుక్రవారం రోజు ఇటు పూజ, ఇటువైపు మా హస్బెండ్ బర్త్డే సెలబ్రేషన్ అయితే చాలా బాగా అయింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. వాళ్ళు కూడా హాయ్ చెప్పినప్పుడు చిన్న వీడియో తీయండి అంటే అలా తీసాను. దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఎక్కడ షూట్ చేయలేదండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.